Chandrababu Naidu గారిని అరెస్ట్ రిమాండ్లో అక్కడ ఉన్న జడ్జి ఎంతవరకు చూస్తారు? రిపోర్ట్ సరిగ్గా ఉందా లేదా, అన్ని Chandrababu Naidu పేరు పూర్తిగా కరెక్ట్గా రాశారు లేదా, వయసు కరెక్ట్గా రాశారు లేదా, కేసు కరెక్ట్గా రాశారు లేదా, అన్నీ చూసి రిమాండ్ అంటారు. అనగానే వీళ్ళు బెయిల్ మూవ్ చేసుకోవాలి. అదే కోర్టులో అక్కడ పక్కనే కూర్చుని Chandrababu Naidu గారు కేసు బెయిల్ మూవ్ చేసుకోవాలి. వీళ్ళు ఎక్కడి నుంచి అసలు ఈ కేసు కొట్టేయండి అని మొదలెట్టారు. స్టార్టింగ్ కేసు కొట్టేసేంత ధైర్యం, ఇంత పెద్ద సెన్సేషనల్ కేసు, ఒక ధైర్యం ఎవరైనా చేయగలరా? అక్కడ మేజిస్ట్రేట్ జడ్జీలు మనం చేయగలమా చెప్పండి? ఏమీ లేకుండా Chandrababu Naidu గారిని తీసుకొచ్చి అరెస్ట్ చేసి సెంట్రల్ జైలుకి తీసుకెళ్తారా? ఏదో వాళ్ళ దగ్గర ఆధారం ఉండాలిగా. ఇవాళ వరకు సుప్రీంకోర్టు ఎందుకు కొట్టలేదు, హైకోర్టులు ఎందుకు కొట్టలేదు? అంటే మొత్తం జ్యుడిషియరీ అంతా ఏకగ్రీవంగా అయ్యి మీటింగ్ పెట్టుకుని రెజల్యూషన్ పాస్ చేశారా? చంద్రబాబు నాయుడికి వాళ్ళకి అంత కక్ష ఉందా? నాకు అర్థం అవ్వాలా ఎందుకు ఇలాగా మీరు ఊరికే పోస్టింగ్లు ఉన్నాయి కదా అని చెప్పి వాట్సాప్ యూనివర్సిటీ ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తే ఏమొస్తుంది దానివల్ల? నా మీద మంత్రులు కొంతమంది లోపలికి వెళ్ళి Chandrababu Naidu గారిని కలిసి బయటకు వచ్చి నన్ను తిట్టేస్తున్నారు. మామూలుగా యూనివర్సిటీలో పెట్టుకున్నారంటే అది వేరు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు, రకరకాలుగా పెట్టుకుంటారు. వీళ్ళు కూడా లోపల నుంచి రావడం, బయటికి వచ్చి ఈ అరుణ్ కుమార్కి బుద్ధి లేదా, వీడు అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా, వీడికి ఇదే నాకు కనిపించింది, ఏం వాడి ఇసుక కనిపించట్లేదా, వాడి సారా కనిపించట్లేదా? ఒక్కసారి యూట్యూబ్లోకి వెళ్ళి నేను ఏం మాట్లాడానో చూడండి. ఇసుక గురించి ఇతని మీద ఏం మాట్లాడాను, జగన్మోహన్ రెడ్డి గురించి, జగన్మోహన్ రెడ్డి మీద, చంద్రబాబు మీద ఏం మాట్లాడాను, లెక్కల గురించి ఇతని గురించి ఏం మాట్లాడాను, అతని గురించి ఏం మాట్లాడాను. వీళ్ళు ఏం మాట్లాడరు, అందుకని ఎక్కువ రాదు. ఎప్పుడు అది సెన్సేషన్ అవుతుంది? నేను Chandrababu Naidu గారిని చిన్న మాట అనగానే నలుగురు వచ్చి నువ్వు గడ్డి తింటున్నావా, అన్నం తింటున్నావా, నీకు ఎడంకాల కుడికాల అని తెగ తిట్టేవారు. జనం కూడా అసలు వీడు ఏమన్నాడు అని చెప్పి చూసేవారు. వీళ్ళు ఎవరు నన్ను ఏమన్నారు, అంతా మా కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళు. నేను ఏమన్నా మాట్లాడితే ఫోన్ చేసి ఏంటి గురు మా మీద పడుతున్నావు అని ఒకడు అంటాడు, ఇంకోడేమో నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ పంపిస్తాను, నువ్వు తప్పుగా మాట్లాడావు అని ఒకడు ఫోన్ చేస్తాడు. అయినా నేను అలా తిడుతూ ఉండాలా? మీ డ్యూటీ ఏంటి? ఇసుక మీద కానీ లిక్కర్ మీద కానీ ఇప్పటివరకు మీరు ఎందుకు వెళ్ళలేదు కోర్టుకి? బుర్ర బాగుండి ఇన్సేన్ కాకుండా ఉన్నవాడు, ఇండియన్ సిటిజన్ అయినవాడు ఎవడైనా వెళ్ళొచ్చు. అరుణ్ కుమార్ మాత్రమే వెళ్ళాలని ఏం లేదు, 6 అడుగులు పొడుగున్నాడే వెళ్ళాలని లేదు, మీరు ఎవడైనా వెళ్ళొచ్చు. మీరెందుకు వెళ్ళలేదు? ఏం ఆపింది మిమ్మల్ని? ఇంత పెద్ద నెట్వర్క్, ఇంత పెద్ద పార్టీ ఉండి ఇసుక మీద కానీ మీకు ఏమైనా రెస్ట్రిక్షన్ ఉందా మీరు వెళ్ళకూడదని? పోనీ నాకు ఎవడైనా ఇన్ఫర్మేషన్ పంపించాడా? ఎక్కడి నుంచి పట్టుకుంటావు నువ్వు? లెక్కరది పట్టుకోవాలంటే మీకు పాత గవర్నమెంట్ రన్ చేశారు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరిలో మీకుంది పలుకుబడి, సీక్రెట్గా మీకు అందించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు చూడండి, కోర్టులోనే వేశాను, కోర్టులో వేస్తే 254 పేజీలు వేస్తే వేసిన సాయంకాలం వాట్సాప్లోకి వచ్చింది.
కోర్టు డాక్యుమెంట్ నాకు ఇవ్వడానికి టైం పడుతుంది, కానీ అఫీషియల్గా తీసుకోవాలంటే వేసిన డాక్యుమెంట్ టక్ అని చెప్పి 24 గంటలు అవ్వలేదు, మొత్తం అన్నీ పెట్టేశారు, అన్నింటిలో అన్ని పేజీలు పెట్టేశారు. ఎవరిచ్చారు మీకు? మీకు ఎవడో ఒక ఫ్రెండ్ ఉంటాడు తెలుసున్నవాడు, వాడు ఇస్తాడు. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కడి నుంచి వచ్చింది మీకు అంటున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ తీసుకోవడం కూడా పెద్ద పనే. ఇన్కమ్ ట్యాక్స్ మీరు ఎంత కట్టారో తీసుకోవడం కూడా పెద్ద పనే. Chandrababu Naidu లోపల ఉండటం వల్ల మాకు ఆనందంగా ఉందన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చినటువంటి వైసీపీ వాళ్ళు ఎవరున్నా సరే మీరు నష్టపోతున్నారు. Chandrababu Naidu లోపల ఉండటం అవసరం కాబట్టి లోపల ఉంచుతున్నాం అంటేనే మీ మనుషులు కూడా మీతో ఉంటారు. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టించాడురా అని అనుకుంటే ఏదో మనకి ఇమేజ్ పెరుగుతుందని ఎవరన్నా అనుకుంటే చాలా తప్పది. ఏం పెరగదు, తగ్గుతుంది. ఈవేళ Chandrababu Naidu గారు లోపలికి వెళ్ళడం అనేది చిదంబరం వెళ్ళలేదా? చిదంబరం అన్నవాడు పెద్ద ఫైనాన్షియల్ ఎక్స్పర్టా? ఎన్నిసార్లు ఫైనాన్స్ మినిస్టర్ చేశాడు? 105 రోజులు జైల్లో ఉన్నాడు. మొన్న ఈయన చెప్తున్నారు ఆయన కట్టిన జైల్లోనే ఆయన ఉన్నాడని. చిదంబరం అయితే డైరెక్ట్గా అతను వెళ్తుంటే మీ వారు ఫోటోలు తీసి పెట్టారు మీరంతాను, ఆ వెనకాలే ఉంది ఆ బిల్డింగ్ ఓపెన్ చేసిన వాడు చిదంబరం అని. అది ఆపి చూపించి మొత్తం అన్ని టీవీల్లో చూపించారు. చిదంబరం ఓపెన్ చేసిన బిల్డింగ్లోనే కోర్టు, అక్కడికి వెళ్తే చిదంబరంకి 105 రోజులు. ఏంటా స్కాము? వాడి కొడుకు 40 ఏళ్ల వాడు వ్యాపారం చేసుకుంటూ కన్సల్టెన్సీలో 10 లక్షల రూపాయలు ఎవరి దగ్గర తీసుకున్నాడు. సేమ్ పార్టీకి అతను ఆ foreign investment clearance as a minister అతను ఇచ్చాడు. 10 లక్షలు, 105 రోజులు లోపల ఉన్నాడు. ఇప్పుడు తప్ప ఇది ఈ డెమోక్రసీ. ఇప్పుడు పాకిస్తాన్ చూడండి, అసలు మొత్తం అందరూ లోపలే ఉంటారు. అక్కడ ప్రధానమంత్రి దగ్గరనే ఈవేళ క్రికెట్ వాడు లోపల ఉన్నాడు, అంతకుముందు నవాజ్ షరీఫ్ లోపల ఉన్నాడు, అంతకుముందు భుట్టోని ఊరే తీసేశారు. మన దగ్గర డెమోక్రసీ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఇక్కడ అలాంటి ప్రమాదాలు ఉండవు, ఉరి తీసే ప్రమాదం. అప్పుడు ఇందిరాగాంధీని కూడా ఉరి తీస్తారేమో అని కంగారు పడ్డాం మేమంతా, ఇందిరా కాంగ్రెస్లో ఉండేవాళ్ళం భుట్టోది జరగగానే. ఇక్కడ దీనివల్ల నేను చెప్పదలుచుకుంది ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ అనేది రావటం వల్ల జగన్మోహన్ రెడ్డికి మంచిది, Chandrababu Naidu గారికి మంచిది. కారణం కరెక్ట్గా తర్వాత కేసు పెడతారా లేదా, మోడీ అమిత్ షా చెప్పినట్టు జరుపుతారా, అవన్నీ తర్వాత విషయాలు. కానీ ఎంక్వైరీకి సంబంధించినంత వరకు సిబిఐ వాళ్ళు కరెక్ట్గానే వెళ్తారని నాకు ఒక ఉదాహరణ కూడా ఉంది. కోడెల శివప్రసాద్ గారి ఇంట్లో బాంబులు పేలినప్పుడు సిబిఐకి అప్పచెప్పారు. ఆ ఎలక్షన్లో ఏమైంది, Chandrababu Naidu మీద ఆధారపడి అక్కడ వాజ్పేయి గవర్నమెంట్ ఏర్పడింది. అంటే సిబిఐ ఎవరి కంట్రోల్లో ఉన్నట్టు? చంద్రబాబు గారి కంట్రోల్లో ఉన్నట్టే. అయినా కోడెల శివప్రసాద్ మీద సిబిఐ వాళ్ళు ఏ రకమైనటువంటి పార్షియాలిటీ చూపించలే. క్లియర్గా ఏం రాశారంటే కోడెల శివప్రసాద్ని ప్రాసిక్యూట్ చేయాలి అని చెప్పి క్లియర్గా రాశారు. అయితే ఆయన్ని ప్రాసిక్యూట్ ఎందుకు చేయలేదంటే అందులో ఒక టెక్నికల్ డిఫెక్ట్ ఏముంది, బాంబులు పేలినటువంటి సంఘటనలో ప్రాసిక్యూట్ చేయాలంటే home ministry of India Advani గారు పర్మిషన్ ఇవ్వాలి, ఇవ్వకపోతే జరగదు.
వెంటనే ఈయన అద్వానీ గారికి చెప్పుంటారు, ఆయన పర్మిషన్ ఇవ్వలేదు. అప్పటికే కోడెల శివప్రసాద్ గారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందులో చచ్చిపోయారు కాబట్టి దాని మీద ఎవడో పెద్ద తీవ్రంగా స్పందించలే. కోడెల శివప్రసాద్ ఎందుకు అరెస్ట్ చేయలేదు, మేము కూడా కాంగ్రెస్ వాళ్ళం కూడా ఇంక దాని మీద పెద్ద గట్టిగా మాట్లాడలేకపోతే కోర్టులో వేయచ్చు, ఇంకోటి చేయొచ్చు, చేయలే. అయితే అప్పుడు నేను అనుకున్నాను, సిబిఐ అనేది ఇంత పవర్ఫుల్ Chandrababu Naidu గారు, ఆయనకి అత్యంత సన్నిహితుడైన కోడెల శివప్రసాద్ గారి మీద కూడా నెగిటివ్గా రిపోర్ట్ రాయించలేకపోయాడు. ఇప్పుడు రేపు పొద్దున ఈ కేసులో కూడా Chandrababu Naidu గారి మీద నెగిటివ్గా రాసినా యాక్షన్ తీసుకోపోవచ్చు. ఎందుకంటే నిన్ననే చూశాను, సివిసి వాళ్ళ యాన్యువల్ రిపోర్ట్లో 31/12/2022 ఇచ్చినటువంటి యాన్యువల్ రిపోర్ట్లో ఏమి ఇచ్చారంటే 684 కేసులు సిబిఐ కేసులు ఇన్వెస్టిగేషన్ పూర్తయిపోయి 20 ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్నాయట. 684 కేసులు, 1323 కేసులు మూడేళ్ల నుంచి, 824 3 నుంచి 5 ఏళ్ల నుంచి, 2324 10 ఏళ్ల నుంచి, 2039 10 నుంచి 20 ఏళ్ల వరకు, 684 20 ఏళ్ల పైన. వీళ్ళేదో వెంటనే కేసు అయిపోతుంది కాదు, అయితే వాళ్ళ రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. కేసు పెట్టాలా లేదా అన్నది మళ్ళీ గవర్నమెంట్ లా డిపార్ట్మెంట్ డిసైడ్ చేస్తుంది. ఇలాగ మన ఆంధ్ర ఏసీబీ లాగా 12,408 అదర్ కేసెస్ ఉన్నాయట. ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యి స్టేట్ కేసెస్ ఇప్పటివరకు అందులో 2,314 కేసులు 10 ఏళ్ళు అయిపోయింది ఇన్వెస్టిగేషన్ పూర్తయి, ఇప్పటివరకు ఏమీ ఛార్జ్షీట్లు వేయటం కానీ ఏమీ చేయలే. ఎందుకని ఈ సిబిఐ ఎంక్వైరీ అవగానే అక్కడ ఉన్న బీజేపీ గవర్నమెంట్ వాళ్ళు కరెక్ట్గా యాక్షన్ తీసుకుంటారని కాదు, కనీసం మనకు తెలుస్తుంది ఫైళ్ళు తగలబెట్టడం అనేది ఎవరు చేశారు, చాలా ఇంపార్టెంట్ కదా అది. ఫైళ్ళు ఎలా తగలబెడతారు. తర్వాత వీళ్ళు డిజైన్ టెక్ అన్న వాళ్ళకి ఎలాంటివి దొరికాయంటే వీళ్ళకి డిజైన్ టెక్ అనే కంపెనీకి సీమెన్స్కి ఆంధ్ర గవర్నమెంట్కి ట్రై పార్టీ అగ్రిమెంట్ అయింది. డిజైన్ టెక్కి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డిజైన్ టెక్కి డబ్బులు ఇచ్చింది. ఇస్తే డిజైన్ టెక్ వాళ్ళు ఏం చేశారు, 173.89 క్రోర్స్, 173, 174 కోట్లు అనుకోండి, 174 కోట్ల రూపాయలు స్కిల్లర్ అనేవాడికి పంపించారు సామాను, సాఫ్ట్వేరు హార్డ్వేరు కొనడానికి. ఈయన అకౌంట్లో చూస్తే 173.89 క్రోర్స్ పంపి నేను కొన్నాను అని ఉంది. స్కెల్లర్ వాడి అకౌంట్ చూస్తే 143.98 క్రోర్స్ మాకు వచ్చింది అని ఉంది. ఇక్కడ 29 కోట్లు క్లియర్గా ఈడకౌంట్ ఆడకౌంట్ పక్కనెట్టుకుంటే తెలిసిపోతుంది.